హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేమైతే ఈరోజు కొబ్బరి బూరెలు చేస్తున్నాము. ఇదైతే తడిపిండి నైట్ నానబెట్టాము. కేజీ బియ్యం నైట్ నానబెట్టి మార్నింగ్ పిండి పట్టించాము. కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం. బెల్లం అయితే నలగొట్టాము. ఇప్పుడు అది పాకం పట్టుకోవాలి. ఒక్క కొబ్బరికాయ అయితే తీసుకున్నాము, అది మిక్సీ పట్టేసుకున్నాము. కొబ్బరి బూరెలు అన్నమాట. ఇప్పుడు పాకం పట్టుకోవటానికి ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేస్తున్నాను. అది ఇప్పుడు పాకం పట్టేసుకున్నాం. పిండి అయితే ఇలా జల్లించుకోవాలి. ఏదన్నా బియ్యం గింజలు అలాంటివి ఉంటాయి కదా, మనం మిల్లులో ఆడించుకున్నది కదా, మొత్తం ఇలా జల్లించుకోవాలి పిండి మొత్తం. బెల్లం అయితే ఇలా పాకం పట్టుకోవాలి. బెల్లంలో అయితే ఏం నలకలు లేవు, మేము వడకట్టాము ఆల్రెడీ, ఒక్క నలక కూడా రాలేదు. ఇలా అయితే పాకం పట్టేసుకుంటున్నాం. ఇదైతే నల్ల బెల్లం, మంచి బెల్లం, అసలు ఒక్క నలక కూడా రాలేదు. చాలా బాగుంది బెల్లం కూడా, చాలా స్వీట్ కూడా ఉంది బెల్లంలో, చాలా బాగుంది బెల్లం. పాకం అయితే ఇలా వచ్చింది, అలా రావాలి పాకం కొంచెం. ఇప్పుడైతే కొబ్బరి వేసుకుందాం. కొబ్బరి అయితే వేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి వేసినాక ఒక 5 నిమిషాలు ఉడకాలి. 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుంటున్నాం.
దాంట్లో కొద్దిగా ఉప్పు వేయండి. కేజీ కొబ్బరి వేసారా?
ఇప్పుడైతే పిండి వేసుకుందాం. పిండి అయితే ఇలా కలుపుకోవాలి, చేత్తో ఇలా అయితే కలుపుకున్నాం పిండి. ఇప్పుడు దీన్ని ఆయిల్ పెట్టేసుకొని వేసుకోవాలి. ఇంకా
పెట్టండి. ఆగిపోయింది కదా.
ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇది పామ్ ఆయిల్ అయితేనే బాగుండిద్ది పిండి వంటలకి, సన్ఫ్లవర్ శనగ నూనె బాగోదు. పామ్ ఆయిల్ అయితేనే తీసుకున్నాము. ఆయిల్ అయితే పెట్టాను, ఆయిల్ కాగుతుంది. పిండి చక్కగా గట్టిపడింది. ఇప్పుడైతే ఇది పప్పు చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే వినాయకుడికి పెట్టాము అలా ఒకటేసి, ఇప్పుడైతే వేరే వేసుకున్నాం. ఇలా అయితే వేసుకోవాలి చేసుకొని అన్నీ ఇలా అయితే వేసుకోవాలి. ఓకే, మా ఊర్లో అయితే రెడీ అయిపోయినాయి కొబ్బరి బూరెలు. చూడండి, స్వీటు ఎమ్మీ ఎమ్మీ స్వీటు చాలా బాగున్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తాయి. Okay friends, bye bye.